హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసరికి నా మార్నింగ్ రొటీన్ బ్లాగ్. ఈ వీడియో వచ్చేసరికి మా స్మైలీ పాపే తీస్తుంది. మన ఛానల్లో ఇక నుంచి బ్లాగ్స్ అనేది కంటిన్యూ. ఓకే అండి, వీడియో అయితే ఫుల్గా చూసేసేయండి. బుక్ పెట్టుకోరా, బుక్ పెట్టుకో, బుక్ పెట్టుకో, బుక్ పెట్టుకో. హాయ్ అండి అందరికీ, welcome back to our channel. చూడండి, మా పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నా. ఇక్కడ
తీస్తున్నా.
వస్తుందా వీడియో? నేను కనిపిస్తున్నానా?
కనిపిస్తున్నా.
లంచ్ బాక్స్లు అయితే రెడీ అవుతున్నాయి మీ ఇద్దరికి.
ఏం కూర?
ఏం కూర చెప్పు?
బెండకాయ.
బెండకాయ కర్రీ. బెండకాయ బెండకాయ పాపకి ఇష్టమైన బెండకాయ కర్రీ.
నాకు ఇష్టం. Lady finger.
అబద్ధం చెప్పక.
ఎస్, ఇష్టం.
అయిపోయిందా భరద్వాజ్ నీది?
ఇప్పుడైతే నా షేప్ చూడండి.
కర్రీ ఆల్రెడీ మీ లంచ్ బాక్స్లకి కంప్లీట్ అయిపోయింది రస్మైలీ.
నేనేం తినాలిగా ఇక్కడ?
ఉన్న కొంచెమే తినాలిగా. ఇక్కడ నుంచి అయితే వాయిస్ ఓవర్ ఇచ్చేసానండి, ఎందుకంటే వీడియో అనేది క్లియర్గా అనిపించలేదు. అంటే వీడియోలో వాయిస్ ఓవర్ అనేది క్లియర్గా అనిపించలేదు, అందుకే నేనే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. పిల్లలకైతే నేను లంచ్ బాక్స్లోకి లంచ్ అయితే ఇలా కర్రీ అయితే కలిపే పెట్టేస్తానండి. అన్నంలో కర్రీ కలిపి పెట్టేస్తాను, ఎందుకంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ చేతులు ఎలా ఉంటాయో తెలియదు, అక్కడక్కడ చేతులు పెడుతుంటారు, వాళ్ళు సరిగ్గా కడుక్కుంటారో లేదో ఆ ఉద్దేశంతో అన్నం కర్రీ అయితే కలిపి పెట్టేస్తానన్నమాట. అది కొద్దిగా చప్పబడుతుంది తెలుసు, బట్ దానిపైన నేను మళ్ళీ కొద్దిగా కర్రీ అయితే పెడతాను. వీలైతే వాళ్ళు అలాగే స్పూన్తో కలుపుకొని తింటారనమాట. అందుకోసమని నేను కలిపి పెట్టేస్తా. అసలు ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. వాళ్ళ లంచ్ బాక్స్లోకి వాళ్ళ లంచ్ బాక్స్లోకి వాళ్ళు తినడానికి అయితే సరిపోయిందనమాట కర్రీ అయితే. ఈరోజు బెండకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేసిన, ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూసే ఉంటారు, మా స్మైలీ పాప <laughs> చెప్పేసింది కదా. ఇక్కడ వచ్చేసరికి వాతావరణం మా స్మైలీ వీడియో తీస్తుంది కాబట్టి తను బయటకు వెళ్ళి చూపిస్తుంది, మా సైడ్ ఇట్లా వాతావరణం ఉంది ఫ్రెండ్స్ అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసరికి మా బాబు అయితే వాడు అన్నం తింటున్నాడు, వాడిని కూడా వదిలిపెట్టలేదు అనమాట మా స్మైలీ పాప. మా అన్నయ్య అన్నం తింటున్నాడు ఫ్రెండ్స్ అని చూపిస్తుంది <laughs> వాడు చూడండి. ఇక్కడ వచ్చేసరికి తనకు తినిపించుకుంటూ నేను బాక్స్లో అయితే పెడుతున్నాను అనమాట. బాక్స్లో అయితే పెట్టడం అయిపోయింది. ఇప్పుడు అమ్మాయి గారికి అన్నం అయితే తినిపించాలన్నమాట. అసలు చెప్తే వినదు. ఇక్కడ వచ్చేసరికి వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసిన, వచ్చిన తర్వాత మళ్ళీ మిగిలిన పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నా అండి. గ్యాస్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని ఇక్కడ వచ్చేసరికి బోళ్ళన్నీ మిగిలిన ఉంటాయి కదా పిల్లలు తిన్న తర్వాత, ఆ బోళ్ళన్నీ కూడా నీట్గా కడిగేసి పెట్టేసుకున్నాను. అసలు మాకైతే విపరీతంగా ఉందండి చలి మాత్రం, ఎందుకంటే మాది ఏమంటారు ఓపెన్ ఏరియా అనమాట. అంటే ఇంటి చుట్టుపక్కల ఎక్కువగా ఇల్లులు ఉండవు కాబట్టి అసలు విపరీతమైన చలి అయితే ఉంటుంది మాకు. అన్ని పొలాలు కూడా ఉంటాయన్నమాట ఇక్కడ సైడ్ అంతా కూడా చల్ల వెదర్ అనేది అసలు చల్లగా ఉంటుంది. ఈ చలికాలం వచ్చిందంటే అసలు చెప్పలేనంత చలి ఉంటుందండి మాకు మాత్రం. అసలు మా మనకే ఇలా ఉంటే అసలు అమెరికాలో ఒక్కోసారి అప్పుడు మంచు కురుస్తుందన్నారు కదా, అప్పుడైతే వాళ్ళు ఎట్లా భరించారో ఏమో. మనకైతే ఈ కొద్ది చలికే అసలు తట్టుకోలేకపోతున్నాము. టెర్రస్ పైకి వెళ్ళి కొద్దిసేపు అలా ఎండకు కొద్దిసేపు అలా ఎండకు ఉందామని చెప్పేసి వెళ్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి నేను నిన్న చూపించిన కదా, మా స్మైలీ పాప సరిగ్గా చూపించలే. శంకుపూల చెట్టు అనేది ఈ విధంగా పైకి దారం కట్టానమాట. ఇది వేరే వేరే తొట్టిలో ఉండే, అసలు అదంతా కూడా ఏమంటారు ఖరాబ్ అయిపోయింది. దాన్ని అంతా తీసి దీంట్లోకి చేంజ్ చేసిన, తొట్టి మార్చానమాట. పైన చూస్తున్నారు కదా, పైకి కట్టేసి దారము ఇదంతా కూడా దానికి అల్లినట్టుగా చేసేసిన. ఎందుకంటే అక్కడ మనకి ఈ పువ్వులు పూసినా కూడా స్ట్రైట్గా వెళ్తుంది తీగ అని చెప్పేసి దానికే చుట్టేసాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి ఆ ఇందాక చూపించిన మొక్క ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి, షోకేష్ మొక్క. అలాగే ఇక్కడ అసలు ఎండకి వెళ్తేనేమో ఎండ అనిపిస్తుంది, అసలు చల్లగా దా ఇంట్లో ఉంటే మాత్రం చాలా చలి పెడుతుంది అనమాట. అయినా పర్లేదు కొద్దిసేపు అలా ఎండలో ఉండి వద్దామని చెప్పేసి పైకి అయితే వచ్చాను టెర్రస్ పైకి. ఇక్కడ చూస్తున్నారు కదా, మార్నింగే బట్టలు కూడా కొన్ని ఉంటే నేను కొన్ని అయితే వాషింగ్ మిషన్లో వేసేసాను, మిగిలినవైతే అసలు ఉతికి ఆరేసుకున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, అంటే ఇవి వైట్వి కాబట్టి నేను ఉతికి ఆరేసాను అనమాట. మళ్ళీ వీటిని కూడా వాషింగ్ మిషన్లో వేసామంటే అసలు కలర్ చేంజ్ అయిపోతాయి అసలు. అసలు విపరీతమైన చలికి అసలు ఈ ఎండలో ఉంటేనేమో ఎండ విపరీతంగా ఉందన్నమాట. ఒకే చోట కూర్చోలేము, అందుకే కొద్దిసేపు అలా అటు ఇటు తిరిగాను. అది కూడా ఒక టెన్ మినిట్స్ కూడా ఉండలేదన్నమాట పైన, అలా అనిపించింది. ఎండకుంటే ఎండ, చలికుంటే చలి అన్నట్టుగా ఉందన్నమాట వాతావరణం అయితే. ఓకే, ఈ వీడియో మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మిస్ చేయొద్దండి. ఇదైతే మరీ మరీ చెప్తున్నాను, ఊరికే లైక్స్ గురించి చెప్తుందా అనుకోకండి. మీరు ఇచ్చే లైక్స్ అనేది కొంచెం మనకి సపోర్ట్ చేస్తున్నట్టుగా ఉంటుంది. అలాగే మీరు ఇచ్చే లైక్ అనేది వృధాగా పోకుండా ఇంకొంతమందికి మన వీడియోస్ అనేది షేర్ అవుతాయన్నమాట. ఇంకా మంచి వీడియోలు తీయాలనే ఆలోచన అనేది వస్తుందన్నమాట మీ సపోర్ట్ వల్ల, మీరు ఇచ్చే లైక్స్ వల్ల. ఓకేనండి, ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మిస్ చేయొద్దు. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, అసలు చేతులు కూడా అసలు ఈ చలికి మాత్రం ఫింగర్స్ వాటర్లో పెట్టామంటే అసలు గట్టిగా అయిపోతున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఏమంటారు, తిమ్మిర్లు వచ్చినట్టుగా అవుతుంది. అసలు విపరీతమైన చలి అయితే ఉంది. మీకు ఎట్లుందో కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. చలికాలం అందరికీ చల్లగానే ఉంటుంది కదా అక్క అని అంటారు కూడా, కామెంట్ అయితే చేసేసేయండి ఏదన్నా కూడా, ఓకేనా.
అన్నీ పాజిటివ్గానే తీసుకుంటా నేను. ఓకే, ఇక్కడ వచ్చేసరికి అయితే మొత్తానికి కొద్దిసేపు అలా నేను ఎండలో అటు ఇటు తిరిగి కాసేపు అలా నేను వీడియో కొద్ది వరకే తీసాను. ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఎండలో కూర్చొని వచ్చేసాను అనమాట. అంతా కూడా వీడియో తీయలేము కాబట్టి ఈ కొద్దిసేపటికి కూడా అసలు ఎవరెవరు అంటే పక్కకు కూడా కొంచెం ఇల్లులు అనేది అవుతున్నాయి, వాళ్ళు ఏమనుకుంటారో వీడియో తీసుకుంటుందంట అనుకుంటారేమో అన్న టెన్షన్కి సరిగ్గా వీడియో ఏం తీయలేదు. ఇక్కడ వచ్చేసరికి చూడండి, నేను ఇందాక చూపించిన శంకుపూల చెట్టు ఉంది కదా, దానికి దారం వచ్చేసరికి ఇంత పైకి కట్టానమాట. అసలు నిన్న దానికి కట్టడం కోసం ఒక త్రీ త్రీ ఫోర్ టైమ్స్ మెట్లు పైకి ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం ఒక వన్ అవర్ పైనే పట్టింది టైం అయితే. ఆ చెట్టుతో పాటు ఇంకొకటి దాని పక్కకు ఒక మనీ ప్లాంట్ కూడా ఉంది, దానికి కూడా ఈ విధంగానే కట్టేసిన, అది పక్క నుండి కట్టానమాట. ఓకే అండి, ఇక్కడ వచ్చేసరికి ఈ ఎండకు కాసేపు అలా ఉండి తర్వాత ఇంట్లోకి అయితే వెళ్తున్నాను వెళ్తున్నానమాట. అసలు నేను మంచి వీడియోస్ అయితే చేసి పెడదామనే అనుకుంటున్నాను. వ్లాగ్స్ రూపంలో మంచి సపోర్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇలాంటి రొటీన్ వ్లాగ్సే కాకుండా చిన్న చిన్నగా కామెడీ వీడియోస్ ఇంకేమైనా శారీస్ కలెక్షన్కి సంబంధించిన ఇంకేమైనా పెట్టాలని అయితే అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి, సపోర్ట్ చేయండి. ఇక్కడ వచ్చేసరికి ఇంట్లోకి అయితే వచ్చాను. ఇక్కడ చూపిస్తాను చూడండి, మా దివానా సెట్ దగ్గర ఈ ప్లేస్ అయితే నాకు చాలా ఇష్టం అనమాట. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ ప్లేస్ నాకు ఇష్టమైన ప్లేస్ అనమాట. అయితే ఇప్పుడు మీకు కొన్ని శారీ కలెక్షన్ కూడా చూపిస్తాను చూడండి, ఎవరికైనా నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఈ వీడియోలో శారీస్ అయితే చూపించేస్తున్నాను. ఈ శారీస్ వచ్చేసరికి నేను ఎయిట్ ఫిఫ్టీ నైన్ ఫిఫ్టీ దాకా సేల్ చేసిన శారీస్ అండి. చాలా బాగుంటాయి మనకి, మీరు ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టిన శారీ లాగా ఉంటుంది అనమాట. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, పట్టు శారీస్ అనమాట. ఇదైతే ఇందులో సేమ్ గ్రీన్ కలర్లోనే టూ మోడల్స్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇవైతే నేను మంచి ఆఫర్ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నాను. నైన్ ఫిఫ్టీకి సేల్ చేసిన శారీస్ ఇప్పుడు ఈ వీడియో చూసి వెంటనే ఆర్డర్ చేసుకున్న వాళ్ళకైతే just seven ninety nine free షిప్పింగ్లో ఇస్తాను. శారీ అయితే సూపర్బ్గా ఉంది. పళ్ళు బ్లౌజ్ అయితే చూపించేశాను కదా, బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టుగా స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట. ఎందుకంటే అది మనకి వన్ మీటర్కి పైనే ఉంటుంది బ్లౌజ్ కూడా. లేదంటే ఒక చిన్న వర్క్ బ్లౌజ్ వేసుకున్నారంటే సూపర్బ్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఈ శారీ అండి. మోడల్ అనేది మీరు చూస్తున్నారు కదా, ఈ శారీలో వచ్చేసరికి మనకి పికాక్ డిజైన్ వచ్చింది. ఇందాక శారీలో వచ్చేసరికి కొద్దిగా ఫ్లవర్ మోడల్లో వచ్చిందనమాట. మీకు ఇందులో ఏ శారీ నచ్చినా వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఓన్లీ టూ శారీస్ మాత్రమే ఉన్నాయి ఈ మోడల్లో. Just seven ninety nine free shipping. ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. ప్రతి శారీలో పళ్ళు బ్లౌజ్ అయితే మీకు ఖచ్చితంగా ఉంటాయండి. ఆల్రెడీ మీకు తెలిసిందే కదా. ఇది బ్లౌజ్ పార్ట్ వచ్చేస్తుంది. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలాగే ఈ వీడియోస్ అయితే మీరు ఖచ్చితంగా లైక్స్ ఇవ్వడం మిస్ చేయొద్దు. మన వీడి మన ఛానల్లో డైలీ లైవ్ కూడా ఉంటుంది. లైవ్కి కూడా అందరూ కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా. ఇది వచ్చేసరికి చూసారు కదా, ఈ టూ మోడల్స్ అనమాట. కలర్ వచ్చేసరికి సేమ్ కలర్ అండి. మనకి బాటిల్ గ్రీన్ కలర్ వచ్చేసి మొత్తం గోల్డ్ షైనింగ్ వస్తుందన్నమాట. శారీలో మొత్తం గోల్డ్ జరీ వీవింగ్తోనే ఉంటుంది. చూసారు కదా, ఈ టూ కలర్స్ అనమాట. బాటిల్ గ్రీన్లోనే ఇది మనకి గ్రీన్ షేడ్లో ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్.